నమస్తే అందరికి. ఈ అమ్మాయి బాగా వైరల్ అవుతుంది, మీకు షార్ట్ కట్ లో చెప్తా స్టోరీ. ఈ అమ్మాయికి ఒక బిడ్డ ఉంది. భర్త ఈ బిడ్డను తల్లిని వదిలేసి మీరు వద్దు నాకని వాడు దుబాయ్కి వెళ్ళిపోయిండట. అసలు కాంటాక్టే లేడట. ఈమె మొత్తము నంబర్లు ఐడీలు అన్ని బ్లాక్ చేసిండట. ఈ అమ్మాయి పాపము ఇక చూసి చూసి ఇక విసుగు వచ్చేసి ఎన్నోసార్లు ట్రై చేసినా కానీ వాడు కాంటాక్ట్ రాకపోతే వాళ్ళ మామను పెళ్లి చేసుకొని తన జీవితాన్ని సాగిస్తున్నది. మామ అంటే మరి మరి హస్బెండ్ తండ్రా తెలియదు, మరి లేదన్న రిలేషనా మామ అనేది తెలియదు. కానీ పెళ్లి చేసుకొని ఉన్నది ఆమె మంచిగా హ్యాపీగా చెప్తుంది ఆమె, నేను చాలా హ్యాపీగా ఉన్నా, నేను నా బిడ్డకు మంచిగా మా ఇద్దరికి తోడు నీడగా మా మామ ఉన్నాడు, నా బిడ్డను కూడా చాలా బాగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి. కానీ ఈమెను చాలా మంది కొందరు క్వశ్చన్ చేస్తున్నారు, కొందరేమో కరెక్టే అంటారు. కానీ నా దృష్టిలో మాత్రము ఆ అమ్మాయి అయితే ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోలేదు, మంచిగా బాజాబ్గా పెళ్లి చేసుకున్నది ఆమె. బిడ్డను ఆగం చేయలేదు, మళ్ళీ బిడ్డను తన దగ్గరనే పెట్టుకున్నది. నాకైతే కరెక్టే అనిపించింది. ఎందుకంటే జీవితము ఒంటరిగా ఎన్నేళ్ళని గడుపుతారు, అట్లా తోడు అట్లా దొరికితే మంచిగా హ్యాపీగా చేసుకుందే బెటర్.